ఓకే, ఇప్పుడైతే గోంగూర రోట్లో వేసి దంచుతాం. మిక్సీ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు అయితే మన ఛానల్లో సీజన్ ఇంకా అయిపోవస్తుంది కాబట్టి పండుమిర్చి కూడా అయిపోద్ది. ఆల్రెడీ మన ఛానల్లో పండుమిర్చి పచ్చడి పెట్టాము, కొర్రీ పచ్చడి, అలాగే పండుమిర్చి టమాటా పచ్చడి కూడా పెట్టాము. ఈరోజు అయితే గోంగూర అయితే చాలా ఇష్టం మా ఇంట్లో మా అందరికి కూడాను. గోంగూర వేసి ఇంకా పచ్చడి పెట్టబోతున్నాము. మిరపకాయలు తీసుకొచ్చాము, ఇందాక మార్కెట్కి వెళ్ళాం కదా, సంచిలో ఉన్నాయి, అడుగునేసారు. అవి సపరేట్ కవర్లోనే ఉన్నాయి చూడండి. ఆ కూరగాయలు చేసి దాంట్లో బ్లూ కవర్లో ఉన్నాయి. ఎర్ర గోంగూర తీసుకున్నా, మేము ఇదే తింటాం. కొంతమంది ఎర్ర గోంగూర మంచిది కాదు, బాడీ పెయిన్స్ వస్తాయి అంటారు, కానీ కొంచెం తెల్ల గోంగూర కొంచెం చేదులాగా చప్పచప్పగా అనిపిస్తుంది, పుల్లగా ఉండదు. మాకు చిన్న
ఈరోజు గోంగూర పండు మిర్చి పచ్చడి రెండు కలిపి పెట్టబోతున్నాం.
రోట్లో దానికోసం ముందే గోంగూర కట్టలు కడిగి ఎండలో ఆరబెట్టాను. కొంచెం ఎండపోయింది, నీడొచ్చిందనేసి ఫ్యాన్ కింద పెట్టేసాను అనమాట. ఇంకా కొంచెం తడి ఉంది, దాన్ని కూడా తోడవాలంటే నిలవ ఉండాలంటే ఎక్కువ రోజులు మనం తడి తగలకుండా ఉంచుకోవాలి.
తడి తక్కువ ఉండాలి.
ఏ పచ్చడైనా సరే కరెక్ట్గా నూనె ఉప్పు ఉండాలి, తడి తగలకుండా ఉంచుకోవాలి. మార్కెట్కి వెళ్ళొచ్చి ఫుల్ ఎండలు స్టార్ట్ అయిపోయినాయి. అప్పుడే అన్నం తినేసి పడుకున్నాము ఒక హాఫ్ అన్ అవర్ అట్లా.
ఇదే బయట ఎండగా ఉంటుంది.
కొంచెం రిలాక్స్ అయిన తర్వాత లేచి పచ్చడి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా లంచ్ బాక్స్లో కూడా మా దీవెన బాగానే తీసుకెళ్తుంది, వాళ్ళ ఫ్రెండ్స్ టీచర్స్ అందరూ షేర్ చేసుకుంటారని. మేము మొన్న పెట్టిన టమాటో పచ్చడి అయిపోయింది, కొంచెం ఉంటే నైట్ పోపు పెట్టేశాను. ఇంకా అది కూడా ఈరోజు కొంచెం తీసుకెళ్ళింది అనమాట. బాక్స్లో కూడా అంటే ఒంట్లో బాగాలేనప్పుడు లేటుగా లేచినప్పుడు కనుక తీసుకెళ్తుంది, కొంచెం అడ్జస్ట్ అవుతుంది, ఎందుకంటే ఆమెకి ఇష్టం కాబట్టి. గోంగూర కట్టలు వచ్చేసి 40 రూపాయలే తీసుకున్నాము. 40 రూపాయలకి 10 కట్టలు ఇచ్చింది.
20కి 4 అన్నారు కానీ 5 ఇస్తారు. అవును, 5 అడుగుతామని వాళ్ళు 4 అంటారు.
ఆమె ఐదంటే మనం 6 అడుగుతామని. ఇంత ఇంత ఉన్నాయి కట్టలు, ఒక 15 దాకా ఉంటాయి. ఏర్లతోనే బీకారు, మళ్ళీ వీటిని మట్టిలో పెట్టుకుంటే మళ్ళీ వస్తాయి మనకి, కొన్ని పోతే కొన్ని వస్తాయి అదనమాట. నేనైతే గోంగూర కడిగి కిల్లుతున్నాను. మా వారు దాంట్లో మిరపకాయలు ఉన్నాయి తీసేసి తూడవాలి, తడి క్లాత్ తుడి సరిపోయింది, కడిగితే పచ్చడి పాడైపోయింది. ఈవినింగ్ అవుతుంది, చీకటి అయిద్ది, అందులో రింగ్ లైట్ లేదు మన దగ్గర, అందుకనే హడావుడి చేయాల్సి వస్తుంది.
లైట్ లేదు, అందుకనే మేము
ఏవైనా డే టైంలోనే చేస్తున్నాం వీడియోస్, లైటింగ్ లేకపోవడం వల్ల చూసే వాళ్ళకు కూడా చూడబుద్ధి అవ్వదు. ఎందుకంటే ఇంతకుముందు కొంచెం మంచిగా బ్రైట్గా ఉండే వీడియోస్, ఫొటోస్ కానీ తమ్నేల్ కానీ బాగుండేది. ఇప్పుడు రింగ్ లైట్ లేదు కదా, కొంచెం ఇబ్బందిగానే ఉంది మాకు కూడా. చేసేటప్పుడు కూడా నాకు కూడా అంత ఇంట్రెస్ట్ రావట్లేదు చేయాలన్నా బ్లాగ్ కానీ వంట కానీ. ఇది రోజు అనుకుంటున్నాం. ఇంకా ఆన్లైన్లో బుక్ చేసాము రింగ్ లైటు, 3500 పడింది. రేపు వస్తుంది సండే రోజు.
మిర్చి కూడా క్లాత్తోనైతే శుభ్రంగా దూడ్చేసుకున్నాము. మొత్తం అయితే నీట్గా ప్లేట్లో పెట్టేశాను. ఇది 1 కిలో మిర్చి. ఇంత కాయలకి మనకి ఎంత గోంగూర పడుతుందో చూసుకోవాలి. నాకు తెలిసి అయితే మిరపకాయలు కొంచెం ఎక్కువనే అవుతాయి అనుకుంటా కదా. కాయలు కారంగా ఉన్నాయి. గోంగూర సరిపోయిద్దా? పులుపు
సరిపోద్ది.
సరిపోతాయి ఈక్వల్గా రెండు. కొంచెం పుల్లగా ఉండాలి, కారం ఉండొద్దు. వీళ్ళు కారం తింటారు, నాకు కొంచెం స్పైసీగా ఉండాలి. ఓకే, ట్రై చేద్దాం. ఫస్ట్ అయితే వీటిని నీట్గా తూడ్చి పక్కన పెట్టాను. గోంగూర కూడా ఆల్రెడీ కడిగి తెంపామన్నమాట. కాసేపు ఆ క్లాత్ తోటి ఇట్లా క్లాత్ వేసేసి రబ్ చేస్తే ఉన్న తడి కూడా పోయిద్ది. లేదు అసలు పొడి పొడిగానే చేసాము. ఇప్పుడు దీన్ని నేనేం చేస్తాను అంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒకసారి మిక్సీ గిన్నెలో వేసేసుకొని ఒక 50% నలిగేంత వరకు, అంటే కచ్చపచ్చగా అంటే చూసారా, అలా చేసుకోవాలన్నమాట. చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని నేను మిర్చి పేస్ట్ అయితే రెడీగా చేసుకొని వస్తాను. నెక్స్ట్ ఇంకా రోల్లో వేసేసి ఈ రెండు మిక్స్ చేసి దంచుకోవాలి. దీనికి కావాల్సిన మెంతిపిండి, ఆవపిండి, జీలకర్ర పొడి తీసుకోండి, ఎల్లిగడ్డ తీసుకోండి.
ఓకే, ఇప్పుడైతే గోంగూర రోట్లో వేసి దంచుతాం. మిక్సీ ఇది మిర్చి అయితే మిక్సీలో పట్టుకొని వచ్చింది, అంటే పూర్తిగా కాదు, ఇంకా కొంచెం దంచాలి.
50% అయింది.
ఎట్లా నాకు ఇంత కారం పట్టదు అనుకుంటా, కానీ
టేస్ట్ చూసి వేసుకోవచ్చు.
గోంగూర అంత చూస్తే అట్లా అనిపిస్తుంది, దంచితే ఇంత అవుతుంది.
వండినా కూడా అంతే ఇది. కాకపోతే కూర ఎక్కువ ఆట వస్తుంది, చాలామంది తీసుకోవచ్చు పచ్చడి కూర.
అదే అంటున్నా.
మిగిలింది అనుకోండి, అది మనకి ఎంత పడిద్దో అంతే వేసుకోవాలి టేస్ట్ చూసుకుంటూ. మిగిలితే అది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడైనా టమాటాలు ఉడకబెట్టుకొని కూడా చల్లారిన తర్వాత ఇది అది రెండు కలిపి కొంచెం చింతపండు వేసి మిక్సీ పట్టుకొని తాలింపు వేసుకోవచ్చు. టమాటా పచ్చడి అవుతుంది. టమాటాలు వద్దు తినమనుకున్న వాళ్ళు కొంచెం చింతపండు వేసి చేసుకోవచ్చు. మళ్ళీ మిక్సీ పట్టుకొని తాలింపు వేసుకోవడం కొర్రీ పచ్చడి అవుతుంది. చాలామంది ఇట్లనే స్టోర్ చేస్తారు. ఒక 5-6 కేజీలు పెట్టి పండుమిర్చి సీజన్ వచ్చినప్పుడు చింతకాయలు వచ్చినా పండుమిర్చి వచ్చినా అట్లా చేస్తారనమాట. ఇదైతే కొంచెం
యాక్చువల్ బయటే దంచవచ్చు, కానీ మళ్ళీ ఇవన్నీ తీసుకుపోయి అక్కడ పెట్టి మళ్ళీ మట్టి పడడం ఇవన్నీ పడతా ఉంటుంది గోంగూరలో. అందుకే ఎట్లా ఎక్కువ పెద్దగా దంచేది ఏం కాదు కదా, మామూలుగా అక్కడ కింద చాప కూడా వేసినాం, మన బండలు కూడా ఏం కాదు.
ఓకే అండి. గోంగూర అయితే ఇలా ఉండాలన్నమాట. మరీ పేస్ట్ లాగా అవ్వద్దు, మెత్తగా అవ్వద్దు. ఇప్పుడు మనకి కొంచెం కొంచెం మనం మిక్సీ చేసి పెట్టుకున్న పండు మిర్చి కారం ఉంది కదా, దాన్ని తీసుకొని మనం రోట్లో వేసుకుంటూ ఫస్ట్ ముందే అంతా వేసేయకండి, ఎంత సరిపోతుందో అంత టేస్ట్. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉంటాయి గోంగూర కట్టలు చెప్పడానికి మెజర్మెంట్స్ మనకు కరెక్ట్గా. ఇవైతే మేము తీసుకున్నవైతే 10 కట్టలు. 10 కట్టలు అంటే అన్ని చోట్ల ఉండవు, తెలుసు కదా ఎట్లా ఉంటాయో.
ఒకే సైజు ఉండవు.
ఒక్కో దగ్గర పెద్దగా ఉంటాయి, 20కి 2 ఇచ్చేవి కొంచెం పెద్దగా ఉంటాయి. దాన్ని బట్టి మీరు చేసుకోవడమే. దానికంటే బెస్ట్ ఏంటంటే మనం చెక్ చేసుకుంటూ టేస్ట్ చేసుకుంటూ పెట్టుకోవడం బెస్ట్. ఎర్ర గోంగూరకైతే కొంచెం కారం ఎక్కువ పడుతుంది మనకి ఇది. తెల్ల గోంగూరకైతే ఇంత కూడా పట్టదు, ఎందుకంటే అది కొంచెం పులుపు తక్కువగా ఉంటుంది.
ఎంత
కావాలంటే మెత్తటుప్పు కలుపుకోవచ్చు. మరోలు కొంచెం చిన్నగా ఉంటుంది, కొంచెం తక్కువ క్వాంటిటీ పచ్చడి అయితేనే నూరగలుగుతాం.
క్వాంటిటీ?
గోంగూర పండుమిర్చి బాగా మిక్స్ అయ్యేలాగా దంచుకోవాలి. మధ్య మధ్యలో టేస్ట్ చూసుకోవడం మర్చిపోవద్దు. ఓకే అండి, గోంగూర పండుమిర్చి పేస్ట్ అయితే కలిపి నూరేసాను. దీంట్లో కూడా టేస్ట్ సరిపడి ఉప్పు వేసాను, టేస్ట్ కూడా చేశాను, మంచిగా సరిపోయింది. పుల్ల పుల్లగా కారం కారంగా ఉంది. ఇంకా మెత్తగా చేయొద్దు. ఇంకా దీన్ని అయితే గిన్నెలో తీసుకుంటాను. నాకు కొంచెం మిగిలింది పండుమిర్చి పేస్ట్, అంటే సగం పట్టింది సగం మిగిలింది అనమాట. ఇప్పుడు దీంట్లో తీసుకొని ఫైనల్గా రోట్లో అయితే ఎల్లిపాయలు, జీలకర్ర మెంతుల పొడి నూరి ఈ పచ్చడిలో అయితే మిక్స్ చేసుకోవాలి. తర్వాత పల్లి నూనె వేసేసి పచ్చడి మొత్తం ఎక్కువ క్వాంటిటీ చేసి దీన్ని ఒక డబ్బాలు పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. పచ్చిది ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకోవచ్చు. మొత్తం వేసేసి ఒక డబ్బాలు పెట్టి పెట్టేసానంటే ఇంకెప్పుడైనా కావాలంటే వేసుకోవచ్చు, కొంచెం కొంచెం వేయకుండా కూడాను. అది మన ఇష్టం, ఒకేసారి వేసుకోవాలా లేదంటే మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడప్పుడు వేసుకోవాలనేది. ఎల్లిపాయలు దీంట్లో ఆల్రెడీ నా దగ్గర జీలకర్ర మెంతులు ఆవాలు వేయించి పొడి చేసింది పిండి ఉంటుంది. ఇది ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. పచ్చడికి ఇదే టేస్ట్ చూడండి, స్మెల్ వస్తుంది పచ్చడి వాసన. మరీ పేస్ట్ లాగా చేయొద్దు దీన్ని, కొంచెం కచ్చా పచ్చగా దంచి పచ్చడిలో కలపాలి. ఓకే అండి, ఇలా చేసేసి పచ్చడిలో వేస్తున్నాను.
ఓకే అండి, తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టాము. ఆయిల్ హీట్ అవ్వాలి. నేను పల్లీ నూనె యాడ్ చేశాను దీంట్లో. పచ్చళ్ళకైతే వెజ్కి అయితే నేను పల్లీ నూనె యూజ్ చేస్తాను. నాన్ వెజ్కి అయితే కొంచెం పల్లీ నూనె ఎక్కువ రోజులు ఉంటే నాన్ వెజ్లో బాగోదనేసి నేను రిఫైండ్ ఆయిల్ యూజ్ చేస్తాను. నా దగ్గర ఆల్రెడీ ఉంది పల్లీ నూనె, ఎప్పుడు ఉంటుంది, పచ్చళ్ళు పెడతాం కాబట్టి. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు, మీకు నచ్చితే పోపు గింజలు వేసుకోవచ్చు, నేనైతే వేస్తాను కొంచెం. అలాగే సపరేట్గా జీలకర్ర కూడా వేస్తాను, పచ్చడి అంటే మెయిన్ కదా. జీలకర్ర 4 స్పూన్స్. నెక్స్ట్ ఆవాలు, ఇవి కొంచెం వేగాలి, టైం పడుతుంది. ఓకే అండి, పోపు అయితే వేగింది. వెల్లుల్లిపాయలు, కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం నేత ఒకేసారి పెట్టేస్తున్నాను పోపు. ఓకే అండి, తాలింపులో గోంగూర పచ్చడి మొత్తం వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి కాసేపు ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఎందుకంటే పచ్చిది కాబట్టి మనం మిరపకాయలైనా గోంగూర అయినా పచ్చివి, అందుకనే పచ్చి వాసన పోయేంత వరకు పచ్చడి బాగా నూనెలో మగ్గించేసుకోవాలి. అప్పుడు ఎక్కువ రోజులు ఉంటుంది. ఏదైనా వాటర్ ఉన్నా కొంచెం ఏదైనా చెమ్మున్నా సరే పోతుంది, పచ్చడి కూడా మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇప్పుడు స్మెల్ మామూలుగా రావట్లేదు ఇంకా.
ఈ స్టేజ్ మీకు కావాలనుకుంటే ఇంగు కూడా వేసుకోవచ్చు. ఓకే అండి, మన పచ్చడి అయితే మగ్గిపోయింది, ఇంకా చాలు. మరీ ఎక్కువ చేస్తే మరీ ఇంకా అంత స్పైసీగా ఉండదు. చూసారా, ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇలా సైడ్కి వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలు పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. 2 నెలలు అయినా ఉంటుంది మనకి ఇది. ఇంకెక్కువ క్వాంటిటీ చేసుకొని కొంచెం సంవత్సరం మొత్తం కూడా తినొచ్చు అనమాట. టేస్ట్ మాత్రం నేనైతే మామూలు టేస్ట్ చేసాను, రైస్తో చేయలేదు. ఇప్పుడు కొంచెం రైస్తో కూడా టేస్ట్ చేస్తా. స్టవ్ ఆపేసాను.